ఈరోజే ఆంధ్రప్రదేశ్ cabinet meeting. సో పదకొండు గంటలకైతే స్టార్ట్ అవుతుంది మీటింగు. మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ cabinet meeting అయితే సమావేశం కాబోతున్నారు. ap cabinet సమావేశం నేడు జరగబోతూ ఉంది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయింది. ఈ నేపథ్యంలో పలు కీలక నిర్ణయాలు అయితే మంత్రివర్గం తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సూపర్ సిక్స్లో హామీలు, కొత్త రేషన్ కార్డులు, రేషన్ బియ్యం అక్రమ రవాణా, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంట్ పలు కీలక హామీలు కేబినెట్ చర్చించినట్లు తెలుస్తుంది. తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, రైతులకు ఏడాదికి ఇరవై వేలు అంశంపై మంత్రిమండలి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా వచ్చే ఏడాది జనవరిలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు అంటే తీసుకున్న సీఎం చంద్రబాబు గారు అనమాట. ఈ సమావేశాలపై మంత్రిమండలిలో చర్చించి వాటిపై అమలు నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే కాకినాడలోని అక్రమ బియ్యం రవాణాకు సంబంధించి కూడా దీనిపై చర్చించబోతున్నారు. అక్రమ రవాణా అరికట్టే అంశంపై కూడా ప్రత్యేక చర్య అయితే చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు జారీపై కూడా ప్రభుత్వం మంత్రివర్గం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే వివిధ సంస్థల పరిశ్రమలు ఏర్పాటుకు భూ కేటాయింపులు మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. ఇక సమావేశాలు ముగిశాక వివిధ రాజకీయ అంశాలపై కూడా మంత్రులతో సీఎం చర్చించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన అయితే ఎక్కడ కూడా లేకపోవడం దారుణం. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి ఏపీ అభివృద్ధికి సంబంధించి అయితే మరి చర్చించడం అయితే జరిగింది. ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.